చూసాం, చాపరాయి ఏజెన్సీ ప్రాంతంలో పదహారు మంది గిరిజనులు చనిపోతే చంద్రబాబు నాయుడు అంటాడు అధికారుల తప్పు. అంటే మంచి జరిగితే, ఏదైనా తెలియకుండా అభివృద్ధి జరిగినా, ఏదైనా మంచి జరిగితే అంతా నా వల్ల అంటాడు, ఏదైనా తప్పు జరిగిపోతే అది అధికారుల వల్ల అంటాడు. కానీ తన మంత్రివర్గం వల్ల కూడా ఏ రోజు ఆయన మాట్లాడింది మనం చూడలేదు. ఎందుకంటే ఇరవై రోజులు దాటుతున్న పదహారు మంది గిరిజనులు చనిపోతే పట్టించుకొని ఇలాంటి ఒక ముఖ్యమంత్రి ఉంటే ఎంత, ఊడితే ఎంత అని మీ అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఈయనకే అహంకారం అనుకుంటే ఈయన క్యాబినెట్ లో ఉన్న మరి కామినేని శ్రీనివాస్కి అంతకన్నా బలుపు ఉంది. ఈయన అయ్యప్ప స్వామి గుడిలోనే చెప్పులేసుకొని తిరిగాడు, మీరు సోషల్ మీడియాలో చూసుంటారు. అంత బలుపు ఉన్న క్యాబినెట్ మినిస్టర్. ఆయన అంటాడు, కొండల మీద ఉండే వాళ్ళకి రోడ్లు ఎలా ఇస్తాం, మంచినీళ్ళు ఎలా ఇస్తాం, విద్యుత్ ఎలా ఇస్తాం, వైద్య సహాయం ఎలా ఇస్తామని. ఓట్లు వేసుకోవడానికి కొండలు ఎక్కడం తెలుసు, కానీ వాళ్ళకి విద్యుత్, వైద్య సహాయము, మంచినీళ్ళు ఇవ్వడానికి మాత్రం కొండ ఎక్కడం తెలీదా మంత్రి గారు నీకని అడుగుతున్నాను. నీకు కులం తప్ప ప్రజలు ఏమైపోయినా పట్టించుకోవాలనేది మాకు అర్థమైంది. చంద్రబాబు నాయుడు గారి భజన తెలుగుదేశం పార్టీకి డప్పు కొట్టడం తప్ప మీకు వేరే పని లేదు. నువ్వు అసలు బీజేపీకి బీజేపీ ఎమ్మెల్యేవా లేదా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేవా అని అసెంబ్లీలో ఉన్న మాకే కన్ఫ్యూజ్ వచ్చేలాగా నీ ప్రవర్తన ఉంటుంది. అసలు నిన్ను ఏపీ మంత్రి అనాలా బీపీ మంత్రి అనాలా కూడా అర్థం కాదు. బీపీ వచ్చిన వాళ్ళలాగా గిలగిలా కొట్టుకుంటావు, ఏదో మాట్లాడతావు తప్ప ఈ రాష్ట్ర ప్రజలకి మాత్రం వైద్యాన్ని అందించాలన్న చిత్తశుద్ధి నీకు లేకపోవడం చాలా సిగ్గు చేయడం కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.